కోదండ రాముని చూడు, కోరికలు తీర్చేటివాడు. మన కోదండ రాముని చూడు, ప్రశ్నించే గొంతుగా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు. ఇప్పుడు చూడు మూటల మనిషి. ఇప్పుడు రేంజ్ మారిపోయింది కదా. ఒక్కప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి నుంచి ఒక రేంజ్ మారిపోయింది. కార్లు, ఫార్చునర్లు, ఎమ్మెల్సీ పదవులు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే కోదండరావు, ప్రశ్నించే గొంతుగా ప్రొఫెసర్ కోదండరావు, మామూలు ప్రశ్నించే గొంతుగా నాది. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో ఒక విధ్వంసాన్ని క్రియేట్ చేసింది. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో ఎటువంటి అవినీతికి అరాచకాలకు పాల్పడిందో మనం చూసిందే అనుకుంటా. మన ప్రొఫెసర్ కోదండరావు గారు ఏ ధర్నా జరిగినా కూడా మొదలు మైక్ పట్టుకొని నిలబడే మనిషి ఆయన. నేను అనుకున్నా నికార్సైన మనిషి, ప్రజల కోసం ఉండే మనిషి, ఒక ప్రశ్నించే గొంతుక. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే పదవి ఇచ్చినా పర్లేదు కానీ సొంత పార్టీ పదవి ఇచ్చినా కూడా పార్టీని ప్రశ్నించే మొగోడు అనుకొని చాలాసార్లు నాకు అప్పుడప్పుడు ఆయన గురించి ఆ వీడియో చూస్తూ ఉంటే మనసులో వచ్చే అనుభూతి. ఇప్పుడు ఏమైంది? ఎమర్జెన్సీ పాలన తలపించింది ఒక కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో. ఆ రోజులో ఇందిరాగాంధీ తలపిస్తే తెలంగాణ తలపించిండ్రు. నిరుద్యోగులు జియో 46 పైన, నిరుద్యోగులు గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ల పైన నానా రకాల కాదు ఎన్నో రకాల ప్రయత్నం చేశారు, ఎన్నో రకాల ధర్నా చేశారు. ఆ విద్యార్థులను కొట్టడాలు, వారిని చంపిస్తానని బెదిరించడాలు, ఆ యొక్క విద్యార్థుల నుంచి ఒక్కొక్కరు పుట్టిన చాతగాని దద్దమ్మలే వీళ్ళు. ఆ జియో 46 బాధితులకు నేను మీకు అండగా ఉన్నా, మీ కాళ్ళ కింద చెప్పునైతా, ఆకలైతే కంచె కుక్కడి మెరుకునైతా అనుకుంటా ఛత్రపతి సినిమాలో ఒక డైలాగ్ ఉంటే చూసిల్లా, ఎత్తిన చేయికి కత్తినైతా అనుకుంటా. విన్నారు కదా మీరు. మీకు ఒరడం చేత కాకపోతే మీకు గొంతునైతా, మీ మెడలో వచ్చి అధికారాన్ని పొందుతా అని కోదండరామ్ గారు కావచ్చు, బనుమూరి వెంకట్, మీరు విన్నారు సార్, దొంగలు. ఏమని దొంగలు వీళ్ళు? ఇప్పుడు పదవులు ఉన్నాయని కాదు, వీళ్ళు దొంగలు. ఈరోజు రాష్ట్రంలో విద్యార్థుల ఉద్యోగాలపైన కానీ, రాష్ట్రంలో సమస్యలపైన కానీ అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఉడియకమా విదేశాల నుంచి వచ్చిన అందాల భామలపైనే టచ్ చేసి నువ్వు రూమ్కి వచ్చి చూడు అనుకుంటా కాన్సెప్ట్ పెడతా ఉన్నా కూడా సిగ్గు లేకుండా కోదండరావు మాట్లాడుకోవడము ఇజ్జత్ ఎక్కువ మారిన ప్రక్రియ ఇది. నువ్వు ప్రశ్నించే గొంతుకవా? నీ గొంతు ఎలా మూగబడిందో తెలుసా కోదండరాం? ఈరోజు రాష్ట్ర విద్యార్థులకు అదే తెలవాలి, అదేవిధంగా ప్రజలకు కూడా అదే తెలవాలి. మిత్రులారా, ఒక్కసారి చూసుకుంటే ఇచ్చిన టాస్క్ కంప్లీట్ అయ్యింది. కోదండరాం రెడ్డికి కావాల్సిన ఎమ్మెల్సీ పదవి, ఫార్చునర్ కారు, సొమ్ములు గిట్టాయి. కొందరు తెలంగాణ మేధావుల వర్గం అని చెప్పుకునే మేధావుల్లో పెద్ద తెలంగాణ ద్రోహి ఈ కోదండరాం రెడ్డి. రాజకీయ దాహం రోజులో రాజకీయ వేషం వేసుకొని నటిస్తున్న పెద్ద రాజకీయ వేశ్య, రాజకీయ రంకు కోసం తెలంగాణ ప్రజల్లో విషం నింపి కోదండరాం రెడ్డి పొట్ట నింపుకున్నారు. మామూలు పొట్టన ఇప్పుడు చూడాలి. కాళేశ్వరం అంటే ఏంటో తెలుసా? నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, కాళేశ్వరం అంటే తెలుసా? కాళేశ్వరం ఎన్ని బరాజులు ఉన్నాయో మీకు తెలుసా? కాళేశ్వరం యొక్క నీటి నిల్వ కెపాసిటీ టీఎంసీ అంటే మీకు తెలుసా? అసలు టీఎంసీ ఫుల్ ఫార్మ్స్ ఏంటో మీకు తెలుసా? మీరు పరిపాలించే యొక్క అధికారాలకు రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపాలనే ఆలోచనతో మీకు అధికారం ఇచ్చింది తప్ప కాళేశ్వరం గురించి మీకేమైనా ఇంగిత జ్ఞానం కానీ అవగాహన కానీ ఏమైనా ఉందా అడుగుతున్నా. ఏమైనా అవగాహన ఉందా మీకు? 1% ఏమైనా అవగాహన ఉందా? ఈరోజు కాళేశ్వరం అంటే ఎవరైనా చెప్తారు, ఏ రైతన్నైనా అడిగినా చెప్పుడు, ఏ కూలీ వ్యవసాయకుని అడిగినా కూడా కాళేశ్వరం యొక్క ఘనత ఏందో, దాని ద్వారా రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అయిందో తెలుస్తుంది. ఎడారి మారిన నిర్రలుగా మారిన తెలంగాణ ఎక్కడ, బక్క చిక్కి డొక్కలేనిపోయిన పశుగ్రాసం లేక చనిపోయిన పశువులు ఎక్కడ? ఆ రోజు నుంచి ఈ రోజు మొదలు పెడితే green revolution, white revolution, blue revolution. ఈ రెవల్యూషన్ అంటే తెలుసా కాంగ్రెస్ వాళ్ళకి? రెవల్యూషన్ మీనింగ్ ఏంటో తెలుసా? దాని ఫుల్ ఫామ్ కి దానికి స్పెల్లింగ్ అయినా వచ్చాక రేవంత్ రెడ్డికి. కోదండరాం ప్రొఫెసర్ గా, ఏం ప్రొఫెసర్ ఆయన నాకు అర్థం కాదు. కాళేశ్వరం మీద మినిమం నాలెడ్జ్ లేనవి. ఆ రోజు ప్రతి ఒక్క యువకుని విషయాన్ని నింపి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతున్న తెలంగాణని ఆగంపాలు చేసి, సరే నువ్వు దింపినావు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పు చేసిర్రు కావచ్చు, మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా తప్పు చేస్తాను కదా మీడియా ముందు. మీడియా అంటే రేవంత్ రెడ్డి గోసి చేసుకున్నప్పుడు, బాత్రూమ్ కోసం పోయినప్పుడు స్ట్రీమ్ మీడియా పనిచేస్తున్నాయి, కానీ యూట్యూబ్ ఛానల్ బాగు ఒక్కొక్కటి బల్ల గుద్ది చూపేస్తున్నాయి కదా. సిగ్గు సరం ఉండేకర్లా కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, పెండ తింటున్నావా? మీరు ప్రశ్నించే గొంతు కదా ప్రొఫెసర్లా మీరు. ఈ వీడియో చూడండి ఒకసారి. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఊరులో తిరిగి విష ప్రచారం చేసిన ప్రొఫెసర్ కోదండరాం సార్ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై స్పందించడం లేదు ఎందుకు? మూడో పుట్టినాయి కదా, ఫార్చునర్ కార్ అందింది కదా, పదవి కూడా దక్కింది కదా, ఇంకేం కావాలా? కడుపు నిండింది, ఇంకేం కావాలి? ఆ రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ దగ్గర చేసుకోలేదు కాబట్టి విషాన్ని కక్కించాడు. ఏదో శివుడు కంఠంలో విషాన్ని దాచుకుంటున్నట్టుగా శివుడు తన కంఠంలోనే విషాన్ని దాచుకున్నాడు. కోదండరాము తన కడుపులో విషాన్ని 10 మంది విద్యార్థుల కడుపుల విషాన్ని నింపి కాళేశ్వరం ఇది అది అని కూడా చెప్పాడు. ఇదే బనకచర్ల గురించి ఎందుకు మాట్లాడతారు? విద్యార్థుల గురించి ఎందుకు మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారు? నీతో పాటు నేను కూడా కలిసి తిరిగినా కదా, జియో పార్టీ బాధితుందని, మాకు కూడా పోలీస్ చేపుల అవినీతి జరిగిందని మేము కూడా నీ వెనకాల తిరిగినా కదా. ఈరోజు దాని గురించి మాట్లాడవా? అధికారం దక్కింది, మూటలు అందినాయి, కార్లు వచ్చినాయి, పదవులు వచ్చినాయి, అదుంటే సరిపోదా? సరిపోదా? అది బతుకు సమాజం ఎవరి స్వార్థం వాందే, నేను కాదని చెప్పను. కానీ మరి ఇంత దిగజారిపోవడం ఇది కరెక్ట్ పద్ధతి అని ఒక ప్రొఫెసర్కి ఏ విలువ ఇచ్చినట్టు, నువ్వు ఒక ప్రశ్నించే గొంతుగా ఉండే పీకినట్టు. ఎమ్మెల్సీవి కదా, విద్యార్థుల కోసం కొట్టాలి కదా. బొంగు మహా అయితే 2.5 సంవత్సరాలు నువ్వు ఉండేది, తర్వాత ఏం చేస్తావు? ఎవరి కాళ్ళ కిందకు వస్తావు? మళ్ళీ ప్రజల చెప్పులు అనుకొని అవసరమైతే నేనే పంపిస్తా బాట చెప్పులు, గాయ కాకుంటే పేరాగం చెప్పులు ఉంటాయి, ఆ వెనకటి కాలంలో ధరించే తాతల చెప్పులు ఉన్నాయి చూసినావు, దాంతో పళ్ళు రాలగొట్టిలా. నువ్వు ఎక్కడ ప్రచారం చేస్తే అలా నీ ముందుంటా.
సమాజం మేలుకోవాలి, విద్యార్థులు మేలుకోవాలి. సన్నాది సామాజిక వర్గం, కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో తెలియని సమాజం. కాంగ్రెస్ వెనకటి కాలం కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చీకటి రాజ్యాలు నింపినట్టుగా 10 సంవత్సరాల డెవలప్మెంట్ ఇది. అది ఒక్కసారి చిమ్మ చీకటి అయిపోయింది. కరువులో బతికిన తెలంగాణ, అంధకారంలో బతికిన తెలంగాణ, ఒక వెలుగులతోటి చిరుకాంతులతోటి వచ్చిన తెలంగాణ. అసలు తెలంగాణ బద్నాం చేస్తున్నా కూడా ఈ గొంతు మూగపోయింది. ఈ గొంతు అవపోవడంలే. మరి ఆడ మసాజ్ చేయించుకుంటాడో తెలియని పరిస్థితి, తప్పదాగిపోతున్నాడో కూడా తెలియని పరిస్థితి. ప్రశ్నించే గొంతు ఇంకోటి బల్మూరి వెంకట, అబ్బో ఇక బల్మూరి వెంకట గురించి చెప్పొద్దు. ఆయన అధికారంలోకి వచ్చిందేదో మరి రేవంత్ రెడ్డిని ఎవరైనా పల్లెత్తు మాట అంటే కథ ప్రెస్ మీట్ పెడతారు. ఆయనకి వెనక తెలియదు, ముందు తెలియదు. ఉస్మానియా స్టూడెంట్ కావచ్చు, చెప్తున్నాగా, ఆయన కాళేశ్వరం అంటే తెలియదు. ఏదో అట్లా డ్రామాలు ఇల్లు ముందుకొచ్చి విద్యార్థులు మా అండగా నిలబడ్డారని కొంచెం వాళ్ళు కూడా ధైర్యం ఉన్నారు. కానీ విద్యార్థులు దొక్కే, ప్రజల్ని దొక్కే ఇప్పుడు వాళ్ళ జీవితాలు బ్రహ్మాండంగా కడుపులు నింపుకొని ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఇది కోదండరాం పరిస్థితి, ఇది బల్మూరు వెంకట పరిస్థితి ఇది. ఇంకోటి ఎవరో మురళి, మన మురుగు మురళి, ఇంతకుముందు మాజీ ఐఏఎస్, ఆయనైతే చెప్పక్కర్లే, గుండె చించుకున్నాడబ్బా. ఇప్పుడు ఎవరైనా మాట్లాడుతుండా? మూటలు అందినాయి మూటలు, ప్రజలకు అందుతలేవు మూటలు, ఈ దొంగలకు అందుతున్నాయి మూటలు. ఇది ఇలా వ్యవహారం.